శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? సాయిబాబా దయ వలన, ఆశీర్వాదం వలన ఎల్లప్పుడూ మనందరము ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా షిరిడి సాయినాథుని ప్రార్థిస్తున్నానండి. వీడియోలో మనము శ్రీ సాయి కష్ట నివారణ స్తోత్రం గురించి తెలుసుకోబోతున్నామండి. మనము ఏదైనా ఇబ్బందులు లేదా సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే బాబా వారి మీద భక్తి, నమ్మకము, విశ్వాసముతో గురువారం రోజున ఈ స్తోత్రం చదవడం స్టార్ట్ చేయాలండి. అలా 11 రోజుల పాటు రోజుకు 3 సార్లు చొప్పున పఠించాలి. అలా చేసినట్లయితే ఖచ్చితంగా మన సమస్యలకు జవాబులు దొరుకుతాయండి. మనకు కొద్ది కొద్దిగా మన జీవితంలో చేంజెస్ కనిపిస్తాయి. అలాగే మన ప్రాబ్లమ్స్ కూడా స్లోగా సాల్వ్ అవ్వడము స్టార్ట్ అవుతాయి. ఇక్కడ ముఖ్యంగా మనము తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే బాబా ఉన్నారు అని మనం నమ్మడము. మీరు నమ్మి ఖచ్చితంగా చేసినట్లయితే రిజల్ట్స్ చూస్తారండి. ఇక ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. అలాగే మీకు మన సాయి లీలలు నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరండి. ఇక ఈరోజు మనము ఈ స్తోత్రం గురించి తెలుసుకున్నామండి. అలాగే ఈ స్తోత్రము అర్థం కూడా మీకు వివరించబోతున్నానండి. మోస్ట్లీ చాలామంది భక్తులకు తెలిసే ఉంటుంది, కానీ ఎవరైనా తెలియని భక్తులు ఉన్నచో వారికి హెల్ప్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నానండి. ఈ శ్లోకంలో మొదటిగా ప్రథమం సాయినాథాయ అంటే దానికి అర్థము మొదటిగా మనము సాయినాథునికి నమస్కరించుకోవాలండి. తరువాత ద్వితీయం ద్వారకామాయినే అంటే ద్వారకామాయిలో నివసిస్తున్న బాబావారికి నా నమస్కారము అని. తృతీయం తీర్థరాజాయ అనగా పవిత్రతకు మూలమైన తీర్థాల రాజుగా నిలిచిన బాబాకు నా నమస్కారము అని అర్థమండి. చతుర్థం భక్తవత్సలే అనగా భక్తులను ప్రేమగా కాపాడే సాయిబాబాకు నా నమస్కారము అని. పంచమం పరమాత్మాయ అనగా సర్వాంతర్యామి పరమాత్ముడైన బాబాకు నా నమస్కారము అని అర్థమండి. షష్టం చ షిరిడీ వాసనే అనగా షిరిడీలో నిష్టగా వెలసి ఉన్న దేవుడికి నా నమస్కారము అని అర్థమండి. సప్తమం సద్గురునాథాయ అనగా సద్గురువైన సాయిబాబాకు నా నమస్కారాలు అని అర్థమండి. అష్టమం అనాథనాథాయ అనగా అనాథల నాథుడైన రక్షకుడైన బాబాకు నా నమస్కారము అని అర్థమండి. నవమం నిరాడంబరాయ అనగా అహంకారము లేని అత్యంత సాధు స్వభావము ఉన్న నిరాడంబరులైన బాబావారికి నా నమస్కారము అని అర్థమండి. దశమం దత్తావతారణే అనగా దత్తాత్రేయ స్వరూపముగా అవతరించిన బాబాకు నా నమస్కారము అని అర్థమండి. ఏతాని దశనామాని అనగా ఈ 10 నామములను త్రిసంధ్యం యః పఠేన్నరః అంటే రోజుకు 3 సార్లు నియమం తప్పకుండా పాటించినట్లయితే సర్వకష్టాభయాన్ముక్తో Sainaatha గురో కృప అనగా ఈ 10 నామాలను నిత్యము 3 సార్లు జపించినట్లయితే సాయినాథుని ఆశీర్వాదములతో మనకు ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయి. ఇదండి ఈ శ్లోకము యొక్క భావార్థము. ఒకసారి మీకు స్లోగా పాడి వినిపిస్తానండి. ప్రథమం సాయినాథాయ, ద్వితీయం ద్వారకామాయినే, తృతీయం తీర్థరాజాయ, చతుర్థం భక్తవత్సలే, పంచమం పరమాత్మాయ, షష్టం చ షిరిడీవాసనే, సప్తమం సద్గురునాథాయ, అష్టమం అనాథనాథనే, నవమం నిరాడంబరాయ, దశమం దత్తావతారనే. ఏతాని దశనామాని త్రిసంధ్యం యః పఠేన్నరః సర్వకష్టాభయాన్ముక్తో Sainaatha గురో కృపా. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఇది శ్రీ Sainaatha కష్ట నివారణ స్తోత్ర సంపూర్ణం. ఇదండి బాబావారి కష్ట నివారణ స్తోత్రము. మీరు కూడా ఏదైనా సమస్యల్లో ఉన్నట్లయితే బాబావారి మీద భక్తి నమ్మకముతో, విశ్వాసముతో ఈ శ్లోకాన్ని చెప్పిన విధముగా ఆచరించినట్లయితే, మీరు నిత్యము పఠించినట్లయితే ఖచ్చితంగా మీ సమస్యలకు బాబావారు ఒక దారి చూపిస్తారండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరండి. అలాగే మీకు మన సాయి లీలలు నచ్చినట్లయితే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు.